ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండు సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉప ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యము. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే ఆ స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల ఆ అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఓం దుమ్ దుర్గాయే నమః. తులారాశి. తులారాశి వారికి పంచమంలో ఉన్నటువంటి రాహువు తన యొక్క సొంత నక్షత్రంలో మిత్ర రాశిలో కుంభం అనేటటువంటిది రాహువుకి సొంత రాశిగా భావిస్తే గనక ఈ రాహువు దాదాపుగా నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఆగస్టు రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వరకు కూడా వీరికి పనుల యందు కొంత జాప్యము కలుగుతుంది. విద్యార్థులకి మేధస్సు అంటే తగినటువంటి బుద్ధి పోషణ, లోకగ్రా లోకజ్ఞానాన్ని మీద వీరికి ఉన్నటువంటి పర్యవేక్షణ, ఏకాగ్రత చింతనతో కూడినటువంటి ధ్యానము, యోగము, అట్లాగే శరీర అలసటకి సంబంధించినటువంటి ఏదైనా ఒక యోగాభ్యాసము లేకపోతే ఎక్సర్సైజో వాకింగో ఇలాంటివి చేయటం ద్వారా మాత్రమే వీరికి చదువు మీద ఆసక్తి డెవలప్మెంట్ అవుతుంది. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఒక ఆసక్తి పెరుగుతుంది. దాని ద్వారా కొంతమందికి చదువు అయిపోయిన వాళ్ళకి ఉన్నతమైనటువంటి అంటే విదేశాల్లో ఉన్నటువంటి వారికి విద్య అంటే విద్యకి సంబంధించినటువంటి సరైనటువంటి ఉద్యోగ బాధ్యతలు కూడా వీరికి కీలకంగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. అట్లాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకి సంబంధించి ఆ ఈ యొక్క అంటే వారి కుటుంబం నుంచి వచ్చేటటువంటి పరంపర వంశపారంపర్య ఆ లక్షణాలతో కూడుకున్నటువంటి ఆ యొక్క వెయిటేజ్తో కూడుకున్నటువంటి కొంతమందికి చక్కగా ఆ ఈ యొక్క రాజకీయ రంగంలో ఒక ఉన్నతి కలగటానికి కల అవకాశం ఉంటుంది. అట్లాగే ఎవరైనా సరే ఐరన్ మీద కానీ ఐరన్ వ్యాపారాలు చేసేటటువంటి ఆ కొన్ని సంస్థల్లో ఏదైనా ప్రాఫిట్స్ కోసం మీరు గనక డబ్బులు పెట్టుబడి పెట్టి ఉన్నా కూడా వాటిల్లో కూడా అంటే షేర్స్ కానీ అలాంటివి వేస్తుంటే కనుక వాటిల్లో కూడా కొంత లాభము కలగటానికి ఈ రాహు మీకు దోహదపరుస్తాడు. ఎప్పుడంటే మీరు రాహుగ్రహాన్ని జపం చేయించుకోవాలి, లేకపోతే రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని మీరన్నా చదువుకోవాలి. దుర్గాదేవికి సంబంధించి కంపల్సరీ ఒక ఎనిమిది నెలలైనా సరే ఇలాంటి చండీ హోమాలు చేయించుకునే అవకాశం తీసుకోవాలి. అట్లాగే ఆ మీరు తప్పకుండా శనివారాలు ఉపవాస దీక్ష చేస్తూ ఉండాలి. ప్రతి శనివారము ఆ ఆ యొక్క దుర్గాదేవి యొక్క ప్రదక్షిణము, రావి చెట్టు యొక్క దివ్య దర్శన భాగ్యము, స్పర్శ దర్శనము చేసుకుంటే మీ యొక్క మేధస్సు అచంచలంగా ఎలుగుతుంది ఎదుగుతుంది. అట్లాగే విద్యార్థులకి కూడా ఉన్నత పోషణ లభిస్తుంది, విద్యలో ఏకాగ్రత పెరుగుతుంది, మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా కొంతమందికి అయితే కనుక దూర ప్రాంతాలలో వారి జాతకంలో ఏదైనా ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉంటే ఉన్న ఉద్యోగం పోతుంది, లేకపోతే ఆ ఇండియాకు వచ్చేసి ఇక్కడ ఏదో ఒకటి చేసుకోవాలనే ఆలోచన కలగటము ఇలాంటివి కూడా కలుగుతుంది. సంతానము వలన కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి, కొంతమందికి సంతాన లాభము కలుగుతుంది. అదంతా కూడా జాతకంలో వారి జన్మ జాతకంలో ఉన్నటువంటి సిస్టమ్ని అవలంబించి జరుగుతాయే తప్ప గోచారంలో ఇప్పుడు ఐదులో ఉంటే లెక్క ప్రకారం అన్నీ నెగిటివే జరుగుతాయి, లాభాలు అనేవి జరగవు. కానీ ఈయన ఇక్కడ రెండు పోర్ట్ఫోలియోస్ కలిగి ఉన్నాయి. నాలుగో స్థానము ఐదో స్థానానికి సంబంధించిన శని యొక్క పోషణ కలిగి ఉన్నాడు రాహువు. కాబట్టి ఆ గృహయోగము, విద్యాయోగము, ఆ గృహపరమైనటువంటి బ్యాంకు నుంచి రుణ లాభము కలగటము ఇట్లాంటివి జరగచ్చు. కొంతమందికి వీటి ఆపోజిట్ జరగచ్చు. ఏదేమైనప్పటికీ కూడా సంతానపరంగా జాగ్రత్తగా ఉండండి, వారి నుంచి కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ జరగచ్చు. అట్లాగే చదువు విషయంలో కూడా విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి. ఒక్కోసారి ఉన్న బుద్ధి కూడా మాంద్యం కలగచ్చు, లేకపోతే హయ్యర్ స్టడీస్ చదివేటటువంటి వారి యొక్క అనుకూలతలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశము ఉంటుంది. కొంచెం తులారాశి వారు అమ్మవారి ధ్యానము, దుర్గాదేవిని ఎక్కువ ఆరాధించండి.
ఆ దుర్గాదేవి అష్టోత్తరాన్ని నిత్యము పఠిస్తూ పూజ చేసుకోండి. లేకపోతే మనసు మీద చేయి పెట్టుకొని ఓం దుమ్ దుర్గాయే నమః అనే నామస్మరణ ఒక పద్దెనిమిది నిమిషాలు చేయండి. లేదా మీ జన్మజాతక విశ్లేషణకి కానివ్వండి, పూజా విధాలకు కానివ్వండి, తప్పకుండా మా యొక్క పీఠానికి మీరు ఫోన్ చేసి దానికి తగ్గ ఫలితాలని, దానికి తగ్గ రెమెడీస్ని కూడా మీరు పొందటానికి ప్రయత్నం చేయండి. ఓం దుమ్ దుర్గా.